అందరికీ నమస్తే. ఈరోజు మనము కొన్ని ప్రత్యేకమైన వాక్యాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ వాక్యము అంటే మనకు నార్మల్గా ఏమి ఉండాలి? కర్త, కర్మ, క్రియ మూడు ఉంటే వాక్యము అంటాం. మనము ఈరోజు నేర్చుకునేటివి ఆజ్ఞావాచక క్రియలు, అంటే వాటిని ఇంగ్లీష్లో ఇంపరేటివ్ మూడ్ అంటాం. అంటే మనకు ఏ ఇంగ్లీష్లో అయితే టెన్సెస్ ఉపయోగిస్తాం కదా సెంటెన్స్ అంటే, ఇక్కడ ఏ టెన్స్ అవసరం ఉండదు అని అర్థం. అలాగే తెలుగులో ఇప్పుడు నేను చెప్పుకుంటున్నా, అంటే ఆజ్ఞాపించడం అంటే ఒకరికి మనం ఆర్డర్ చేస్తాం కదా, అలాంటి వాక్యాలు ఒక 12 వరకు నేర్చుకుందాం. మధ్యలో మీకు ఒక బిట్టు కూడా అడగడం జీకేకి సంబంధించి ఉంటుంది, మరి దానికి కామెంట్ చేయండి ఆన్సర్. మొదటిది, ఇప్పుడు పిల్లలు రోడ్ క్రాస్ చేసేటప్పుడు ఏమంటాం? ముందు చూడండి అంతే కదా, గ్రీన్ పడిందా రెడ్ పడిందా అని. అలా గ్రీన్ పడినా కూడా పిల్లలు ముందుకెళ్ళరు, అప్పుడు ముందుకు సాగండి అంట. ముందు చూడండి అంటే లుక్ అహెడ్, ముందుకు సాగండి గో అహెడ్, నిదానంగా తోలండి, ఇది కూడా ఉపయోగిస్తారు. ఎప్పుడు ఏదైనా టీనేజ్ పిల్లలకు బైకు కారు ఇచ్చేటప్పుడు ఉపయోగిస్తుంటారు, అంటే డ్రైవ్ స్లోలీ. నీ పని నువ్వు చూసుకో, మైండ్ your own business, అంటే పక్క వాళ్ళ విషయాలు జోక్యం చేసుకోకు అని. నెక్స్ట్, టపాసులు కాల్చేటప్పుడు ఎక్కువగా ఉపయోగిస్తాం, వెనక్కు వెళ్ళు అని, అంటే గో బ్యాక్. నెక్స్ట్, పిల్లల్ని హాస్టల్లో వదిలినప్పుడు పెద్దవాళ్ళు హాస్టల్ వార్డెన్కి చెప్తుంటారు, అతన్ని లేదా ఆమెని జాగ్రత్తగా చూసుకో అని ఆజ్ఞాపిస్తారు, అవునా? టేక్ కేర్ ఆఫ్ హిమ్ అతన్ని అయితే, ఆమెను అయితే take care of her. Next, కొంతమంది వాళ్ళు చెప్పిందే చెప్తుంటారు, మనం చెప్పేది వినిపించుకోరు. అలాంటప్పుడు మనం అనొచ్చు, కాస్త విను, జస్ట్ లిజన్. ఇక ఫ్రెండ్స్ని ఏదన్నా ఒక టైంకి రమ్మంటాం, లేట్ అవుతుంది, అలాంటప్పుడు ఇది ఉపయోగిస్తాం, త్వరగా రా, కమ్ సూన్. త్వరగా రా అంటే కమ్ సూన్, త్వరలో వస్తుంది అంటే కమింగ్ సూన్. ఇది గుర్తుపెట్టుకోండి, సింపుల్ డిఫరెన్స్ ఉంటుంది. నెక్స్ట్, నన్ను చూడని ఎప్పుడు ఉపయోగిస్తాం? పిల్లలు ఏదైనా ఆడుకునేటప్పుడు పడతారు కానీ అసలు విషయం చెప్పరు, ఇంటికి వచ్చాక ఏడుస్తుంటారు, ఏమైందో అని మనం అంటుంటాం, నన్ను చూడని అని. ఇక స్కూల్కి టైం అయ్యేటప్పుడు ప్రతి ఇంట్లో ఉపయోగించేది తయారవు, బీ రెడీ. ఒక పక్కకు వెళ్ళు, మూవ్ అసైడ్.
కొంతమంది నోటికి ఏదొస్తే అది మాట్లాడుతుంటారు. ఆలోచించి మాట్లాడు అంటాం. Think before you speak. ముందు మనం మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. మాట బయటకు వచ్చిందంటే మంచిగా మాట్లాడితే మంచివాడంట. ఒక చిన్న మాట మనం తప్పుగా మాట్లాడితే మనకెంతో చెడ్డ పేరు వస్తుంది. అందుకే పెద్దవాళ్ళు ఆలోచించి మాట్లాడు అంటారు. కాబట్టి దాన్ని ఇంగ్లీష్లో థింక్ బిఫోర్ you speak అంటాం. ఇవండి మనము నేర్చుకున్న ఆజ్ఞావాచక క్రియలు. ఇక్కడ అన్నీ కూడా ఆజ్ఞాపించడం. ఎక్కడో చోట పిల్లల్ని పెద్దలు జాగ్రత్తలు చెప్పేవనుకోవచ్చు. మరి మీకు ఇచ్చే జీకే ప్రశ్న, ఇక్కడ వెనక్కు వెళ్ళు అంటే ఏకవచనం ఉపయోగించిన, కానీ ఏకవచనంలో వెనక్కు వెళ్ళు అంటే గో బ్యాక్. మన భారతీయులు క్విట్ ఇండియా ఉద్యమం జరిపినప్పుడు వెనక్కు వెళ్ళండి అని మన భారతీయులు బ్రిటిష్ వారిని ఆజ్ఞాపించినారు. అర్థమైందా? ఆజ్ఞాపించడం అంటే. మరి ఈ క్విట్ ఇండియా ఉద్యమం ఏ సంవత్సరంలో జరిగిందో మీరు కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.